మేషరాశి వారి గోచార ఫలాలు మే నెలలో చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ మేషరాశి వారికి అద్భుతంగా గురుబలము, రవిబలము, శుక్రబలము, అలాగే శనిబలము ఈ నెలలో చాలా అద్భుతంగా ఉంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారికి జూన్ నెలలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మీ మేషరాశిలో జన్మించిన వారు అశ్విని 1, 2, 3, 4 పాదాల వారు, భరణి 1, 2, 3, 4 పాదాల వారు, కృత్తిక 1వ పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ సంవత్సరం వీరికి గ్రహచారం చాలా ఈ నెలలో వీరికి గ్రహచారం చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి ఆదాయం 8 ఏం 14. ఎందుకంటే రాహు ఏ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ గురుబలం చాలా అధికంగా ఉంది. రాజ్యపూజ అవమానాలు సుమారుగా సమానంగా ఉన్నాయి. గురువు రెండో కుటుంబ స్థానంలో ధనస్థానము, కుటుంబ స్థానము, వ్యవహారిక స్థానము కాబట్టి ఈ స్థానంలో గురువు సంచారం, గురువు ఎప్పుడే కానీ 2, 5, 7, 9, 11 స్థానాల్లో సంచారం చేసేటప్పుడు గోచారంలో చంద్రుడి నుంచి ఈ ఎవరికైనా సరే గురుబలం చాలా బాగుంటుంది. అన్ని పనులు సాఫీగా సాగుతాయి. జాతకంలో గురువు బాగా లేకపోయినప్పటికీ కూడా గురువు గోచారంలో ఈ స్థానాల్లో సంచారం చేయడం వల్ల గురుబలం వచ్చి అన్ని పనులు సాఫీగా సాగుతాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా చాలా గ్రహానుకూలత అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే గురు శనులు ఇద్దరు కూడా అనుకూల స్థితిలో, గురు శని కేతువులు అనుకూల స్థితిలో ఉన్నారు. ఒక రాహు ఏయంలో ఉన్నప్పటికీ ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఖర్చులు చేస్తే ఇబ్బందులు ఏమి ఉండవు. అలాగే విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళాలన్నా, విదేశాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది, ఒక రకంగా చెప్పవచ్చు. ఇకపోతే ఈ జూన్ నెలలో గ్రహచారాన్ని పరిస్థితి గృహచంలో 3, 4 గ్రహాలు వీరికి కుటుంబ స్థానంలో సంచారం చేయడం వల్ల చాలా అనుకూల పరిస్థితులే ఉన్నాయి. దీని ప్రభావం చేత వీరికి అన్ని రంగాల్లో ఉన్నవారికి కూడా యోగదాయకమని చెప్పవచ్చు. విద్యార్థులకు విద్యలో అధిక మార్కులు లభించడం, మంచి విద్య లభించడం, చాలా సాఫీగా విద్య సాగడం అనేది జరుగుతుంటుంది. హయ్యర్ స్టడీస్కి అప్లై చేసే వాళ్ళకి ఈజీగా ఇదే విశ్వవిద్యాలయాల్లో అడ్మిషన్లు దొరకడం, ఫారిన్కి అప్లై చేసుకున్న వాళ్ళకి చాలా సులభంగా ఫారిన్ విదేశీ కాలేజీలో అడ్మిషన్ లభించడం, వీసా లభించడం జరుగుతుంటుంది. ఇకపోతే ఉద్యోగులకు చాలా మంచి కాలం అని చెప్పొచ్చు. ఈ నెలంతా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు చాలా ఉంటాయి. కుటుంబంతో చాలా కాలంగా దూరానికి కుటుంబానికి దూరంగా ఉన్న వారంతా కూడా కుటుంబానికి దగ్గరగా అవుతారు. ప్రమోషన్, ట్రాన్స్ఫర్స్ ద్వారా వారి యొక్క సొంత ప్రాంతాలకు చేరడానికి చేరుతారు. భార్యాభర్తలు కలిసి జీవించడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. ఈ నెలంతా కూడా సంఘంలో వీరికి పేరు ప్రతిష్టలు బాగా వస్తాయి. ఈ నెలలో ఏ వ్యవహారం చేసినా కూడా అందులో మీకు విజయమే లభిస్తుంది. ఈ నెలంతా కూడా రాజకీయ నాయకులకు అధికారం లభిస్తుంది. మంచి పేరు వారికి అధిష్టాన వర్గం చేత గుర్తింపు లభించి మంచి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తీర్థయాత్రలు కూడా ఎక్కువగా చేస్తారు. ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా ఆదాయానికి లోటు ఉండదు. మీకు కావాల్సిన అవసరానికి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. ఏదో రకంగా ధనము చేతికి వచ్చి మీ పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఏ పని ప్రారంభించినా కూడా అది సాఫీగా ఆటంకం లేకుండా జరిగిపోతుంటుంది. దంపతుల మధ్య చాలా అన్యోన్యత ఏర్పడుతుంది. కళ్ళతో మూలకంగా లాభం జరుగుతుంది. ఏదైనా డబ్బు రావడము, ఏదైనా అత్తగారికి సంబంధించిన ప్రాపర్టీ అమ్మడం వల్ల డబ్బులు రావడం అలాంటివి వల్ల వీరికి లాభం జరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఆనందంగా సుఖంగా జీవితం నూతన పరిచయాలు ఏర్పడతాయి. వీరికి అనుకూల దినములు 3, 5, 15, 7, 24, 26. ప్రతికూల దినములు ఈ రోజు కొంత మీరు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఏం పనులు వాయిదా వేసుకోవడం మంచి. 5, 10, 12, 20, 22, 29 తేదీలు. మీరు ముఖ్యంగా ఈ నెలలో ఇంకా మంచి ఫలితాలు పొందాలనుకుంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం, అలాగే దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడం. ఎందుకంటే ఏ స్థానంలో రాహు సంచారం ఉంది కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడము, చాకలి వాళ్ళకు బొగ్గులు దానం చేయడము నెలకు ఒకసారైనా సరే అలాగే చేయడం వల్ల మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకుని లేదా ధరణీగర్భ సంభూతం విద్యుత్సాం సమగ్రం కుమారం శక్తిహస్తం తమంగళం ప్రణామం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ రకంగా మీరు దైవ ప్రార్థన చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల శుభ ఫలితాలు ఈ నెలలో లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.